సోదరులందరూ కూడా నమస్కారాలు, జై భీములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆయనకి భారతరత్న అవార్డు ఇవ్వాలనే ఒక నినాదం గట్టిగా వెళ్తుంది. బాబు జగ్జీవన్ రావు ఎవరు, మరి ఎందుకు ఈరోజు ఆయన జయంతిని సెలబ్రేట్ చేస్తున్నాం అనేది మనం ఒకసారి అర్థం చేసుకుంటే, బీహార్లో పుట్టినటువంటి బాబు జగ్జీవన్ రావు అనేక సాంఘిక అసమానతలను ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ నా బతుకు ఇంతే, నేను ఇంతే అని మాత్రం నిలబడలేదు. ఎదురు తిరిగింది కాబట్టే నాయకుడయ్యాడు. అంటే ఎదురు తిరిగే మనస్తత్వం ఉన్న వాళ్ళు మాత్రమే సమాజంలో మనుగడ సాధించగలుగుతారు అనేది ఒక గొప్ప ఆదేశం ఇచ్చిన ఆయన. అయ్యా, మీరు ఎప్పుడు బానిసలుగా ఉన్న రోజులు మీరు ఎప్పుడు కూడా ఎదగలేరు, ఎదురు తిరగబడిన నాడే మన యొక్క ఉనికి అనేది ఉంటుంది అని ఒక నినాదం ఇస్తూ చిన్నతనంలోనే భారత స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాడు. పాల్గొనే క్రమంలో తను చదువుకునే పాఠశాలలో రెండు కుండలు పెట్టి హిందువులకు పోకుండా ముస్లింలకు పోకుండా నీళ్ళు తాగడానికి పెడితే, ఈయన హిందువుల కుండలు తాగడానికి పోతే నువ్వు అట్లా అంటరాని వాడివి, నువ్వు కుండలో నీళ్ళైతే తాగుతావంటే ప్రిన్సిపాల్ ఆలోచించి మూడో కుండ పెట్టింది. అరే ఇది హిందువులకి, ఇది ముస్లింలకి, ఇది అంటరాని వాళ్ళకి అని. అప్పుడు ఏం చేసిన కోపం వచ్చి మూడో కుండ పెట్టిన ప్రతిరోజు వలగొడతాం బయటిగా, ఇక కొత్త కుండ పెట్టా ఆయన పోయి వలగొట్టాలి. మేము ఉంటే అలా తాగుతాం, అందరిది ఒక దాంట్లో తాగుతాం తప్ప మాకు సపరేట్ చేయొద్దని. అంటే ఆ పోరాట తత్వం చిన్నప్పటి నుంచి అలవడింది. అది గమనించినటువంటి ఆయన బనారస్ విశ్వవిద్యాలయంలో యువజన నాయకుడిగా ఎదుగుతూ బీఎస్సీ కంప్లీట్ చేసిన తర్వాత భారత స్వాతంత్ర పోరాటంలో విధృతంగా పనిచేశాడు. స్వాతంత్రం రాకముందుకే బీహార్ కౌన్సిల్ దాంట్లో ఎమ్మెల్యేగా ఎలక్షన్ థర్టీ సెవెన్ ఇయర్స్ అప్పుడు పంతొమ్మిది వందల ముప్పై ఏడులోనే బీహార్ కౌన్సిల్లో ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యి కరెక్ట్ తర్వాత భారత స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరూ ఎంపీలుగా పార్లమెంట్లో ఉంటే అతి చిన్న వయసు ఉన్నటువంటి ఎంపీ ఎవరు అంటే బాబు జగ్జీవన్ రావు. అంటే చాలా తక్కువ వయసులోనే పార్లమెంటు గడప దొక్కింది ఆయన. అంటే అంత తక్కువ వయసులోనే అక్కడికి వెళ్తానికి ఆయన తీసుకొచ్చిన మార్గం ఏంటంటే ఆయన ఎంచుకున్నటువంటి పోరాట మార్గం. ఆ పోరాట మార్గంతో అందరూ అప్పుడు ఆయన అంటుండే చోటా మినిస్టర్ అంటున్నాను. తక్కువ వయసు, అందరు పెద్దోళ్ళు, ఈయన చిన్నోడు, చోటా మినిస్టర్. చోటా మినిస్టర్ కాబట్టే జవహర్లాల్ నెహ్రూ తోటి స్టార్ట్ అయిన ప్రస్థానం మొరార్జీ దేశాయ్ దాకా దాదాపు ముప్పై సంవత్సరాలు క్యాబినెట్ మినిస్టర్ అయ్యాడు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ముప్పై ఏళ్ళు క్యాబినెట్ మినిస్టర్గా పనిచేశాడు.
Claps, claps.
చనిపోయేంత వరకు పార్లమెంటు సభ్యుడిగా ఉన్నాడు. నలభై ఏళ్ళు పార్లమెంటరీ ఎంపీ. ఇట్లా చేస్తూ చేస్తూ ఆయన నిర్వహించని శాఖ లేదు. అనేక రక్షణ శాఖగా ఉన్నప్పుడు భారత్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండియాకి పాకిస్తాన్కి యుద్ధం వచ్చినప్పుడు ఆయన రక్షణ శాఖ మంత్రి, బంగ్లాదేశ్ విడిపోతప్పుడు ఆయన రక్షణ శాఖ మంత్రిగా పనిచేశారు. అంటే దౌత్యం చేయడంలో కూడా చాలా నేర్పడి, రాజకీయంలో చతురత ఉన్న వ్యక్తి. ఇందిరాగాంధీ పీరియడ్లో కూడా ఒక దశలో ఏమనుకుంటారంటే ఇందిరాగాంధీ కాదు కాంగ్రెస్కి ప్రధాన ప్రధానమంత్రి ఎవరు కావాలంటే బాబు జగ్జీవన్ రావు కావాలని ఒక గట్టి నినాదం వస్తుంది. వచ్చినప్పుడు విడిగా ఈయనకి అవకాశం ఇవ్వరు. ఇవ్వకుంటే ఏం చేస్తాడు, సపరేట్ పార్టీ పెడతాడు, కాంగ్రెస్ డెమోక్రటిక్ అని పార్టీ పెట్టిన తర్వాత ముప్పై ఒక్క ఎంపీ సీట్లు గెలుస్తాడు, ఒకటి కాదు రెండు కాదు. అంటే ఆయనకు ఉన్నటువంటి క్యాలిబర్ ఉన్నట్టే ముప్పై ఒక్క ఎంపీ సీట్లు అంటే మామూలు విషయం కాదు. తర్వాత మొరార్జీ దేశాయ్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ప్రధానమంత్రి అయితే ఉప ప్రధానమంత్రిగా పనిచేసినాడు. భారతదేశానికి ఉప ప్రధానిగా పనిచేసినటువంటి మన బిడ్డ. సో గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఉప ప్రధాని దాకా ఎదిగిందంటే నాటా జోక్, ఎవరిస్తారు ఇవాళ ఒక చిన్న పదవి ఇస్తానికే వాడు ఎంతసేపు తొక్కేయాలని చూస్తాడు. ఉప ప్రధాని దాకా స్థాయి దాకా వెళ్ళిందంటే ఆయన ఎటువంటి పోరాట పటిమ, రాజకీయం యొక్క చతురత, ఆ చతురతతోటే ముప్పై ఒక్క ముప్పై సంవత్సరాలు మినిస్టర్గా ఉన్నాడు. ఒక దశలో కాంగ్రెస్ జాతీయ అధ్యక్షునిగా కూడా పనిచేసినాడు. కాంగ్రెస్ పార్టీకి దేశానికే అధ్యక్షునిగా కూడా అతను పనిచేయడం జరిగింది. సో ఈ రకంగా అనేక పదవులు చేస్తూ ప్రతి ఒక్క పదవికి వన్నె తెస్తూ ఆయనకు వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చారు ఒకసారి. అప్పుడు దేశంలో ఒకసారి కరువు వస్తుంది. దేశంలో కరువు వచ్చినప్పుడు అంటే ఒక కాలం రెండు మూడు కాలాలు పోతాయి. కాలాలు పోగానే అప్పుడు ఏమవుతుంది, మనకి తిండి గింజలకి కష్టమవుతుంది. అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన రెజల్యూషన్ తీసుకొని ఈ గిడ్డంగులు కట్టిస్తారు, గోడలు అంటారు చూసినాం. ఇప్పుడు మనకి రేషన్ బియ్యం సరఫరా చేసేటి అవే. అంటే భారతదేశానికి ఆర్థిక గిడ్డంగులు ఉండాలి, అంటే బాగా పండినప్పుడు వాటిని జమ చేయాలి అని ఒక గిడ్డంగులు నిర్వహించేటువంటి ఆలోచన కూడా ఆయన వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చేసిండు. అంటే కేవలం రాజకీయ చతురత కాదు, భవిష్యత్తు గురించి ఆలోచించినటువంటి నేత, అతి చిన్న వయసులోనే రాజకీయం అనే పంతాన్ని ఎంచుకున్న నేత, అణిచివేతకి ఎదురొడ్డినాడు కాబట్టి లీడర్ అయినాడు. నేను ఇక్కడ మనం చెప్పేటువంటి మా మిత్రులందరూ చెప్పేది ఏంటంటే, సో ఎక్కడ మనం ఎంతసేపు అనార్గారిన వర్గాలు అని మనల్ని అణచివేయలేక చూసినప్పుడు అక్కడ ఎదురొడ్డి నిలబడ్డ వాడే మాత్రమే నాయకుడు అవుతాడు. లొంగిపోయిన వాడు ఎప్పుడు కూడా బానిస అవుతాడు. కాబట్టి బానిసలుగా మనం బతకకూడదు, నాయకులుగా మీరు ఎదగాలనేది ఒక గొప్ప సందేశం మనం బాబు జగ్జీవన్ రావు యొక్క జీవితం నుంచి స్ఫూర్తి పొందాల్సిన అవసరం ఉంది. తర్వాత అతని యొక్క కుమార్తె మీరా కుమార్ కూడా లోక్సభ స్పీకర్గా కూడా పనిచేశారు. సో వారి యొక్క స్ఫూర్తిని తీసుకొని అట్లాంటి సమయంలో కూడా లీడర్గా ఎదిగింది. ఇప్పుడు మనకి అనేకమైన అవకాశాలు ఉన్నాయి. సో మీరందరూ కూడా నాయకులుగా ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నవ చైతన్య యూత్ అసోసియేషన్ సభ్యులందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అన్న.
కొనసాగిద్దాం బాబు జగ్జీవన్ రావు ఆశయాలని, కొనసాగిద్దాం బాబు జగ్జీవన్ రావు ఆశయాల్ని, కొనసాగిద్దాం బాబు జగ్జీవన్ రావు ఆశయాల్ని.
కొనసాగిదాం, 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 కొనసాగిదాం.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.